హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తల్లిదండ్రులుగా మీరు వాడికి ధైర్యం చెప్పాల్సింది పోయి వాడే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమన్నాడంటే వాడు ఎంత బాగా మనల్ని అర్థం చేసుకున్నాడో కదా అన్నారు భానుమతి. అవును బామ్మగారు, నిజంగా బన్నీని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది అన్నారు నిఖిల్, కీర్తి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ. రే విక్కీ, నువ్వు ఏం చేస్తావో తెలియదు, మన బన్నీ 2 రోజుల్లో మన ఇంట్లో ఉండాలి, అర్థమైందా? ఇక వాడిని చూడకుండా నేను ఉండలేను అంది భానుమతి. అవును బామ్మగారు, మేము కూడా బన్నీ లేకుండా ఉండలేకపోతున్నాం, అసలే వాడిని చూసి ఎన్ని రోజులైందో అంది కీర్తి. అప్పుడే శ్యామ్ లోపలికొస్తూ, మీరేం బాధపడకండి, తప్పకుండా ఈ కేసు మనమే గెలుస్తాం, మన బన్నీ మన దగ్గరికి వచ్చేస్తాడు అన్నాడు. నిజంగానా శ్యామ్ గారు అంది కీర్తి. అవును నిజంగానే అని విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, రే నేను ఇప్పుడే లాయర్ గారిని కలిసి వస్తున్నాను, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అన్నాడు. చాలా thanks రా, ఇలాంటి సమయంలో నీ సపోర్ట్ నాకు చాలా అవసరం, నువ్వే కనుక లేకపోతే అటు ఆఫీస్ ఇటు ఇంట్లో సమస్యలను నేను ఒక్కడినే హ్యాండిల్ చేయలేను అన్నాడు విక్రాంత్. రే నిన్ను గుద్దుతా, బయట వాళ్ళకి చెప్పినట్టు thanks ఏంట్రా అన్నాడు శ్యామ్. అవును విక్కీ, శ్యామ్ ఏమీ పరాయివాడు కాదు, నాకు నువ్వెంతో తను కూడా అంతే అంది భానుమతి. అది అలా చెప్పండి బామ్మగారు, లేదంటే thanks చెప్తున్నాడు thanks అని అంటూ ముఖం పక్కకి తిప్పుకున్నాడు శ్యామ్. దేవుడి దయ వల్ల మళ్ళీ తొందరగా వచ్చేస్తే చాలు శ్యామ్, ఆ తర్వాత నిన్ను కూడా ఈ కుటుంబంలో భాగం చేసేసుకుంటాను అని అనుకుంది భానుమతి మనసులో కీర్తిని చూస్తూ. ఇక అక్కడ సుమతి బన్నీకి అన్నం తెచ్చి పెట్టబోతుంటే సరిగ్గా అనామిక కూడా అప్పుడే వచ్చి ఆగమ్మా అంది. నోరు తెరిచిన వాడల్లా ఆగి ఆమె వైపు చూశాడు బన్నీ. ఏంటి అలా చూస్తున్నారు అని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు చెప్పు నీకు అమ్మెవరు, నేనా లేక అదా అని అడిగింది అనామిక. నీకు ముందే చెప్పాను, నాకు అమ్మ ఎప్పటికీ మా సుధమ్మేనని, మళ్ళీ కొత్తగా అడుగుతారేంటి అని అన్నాడు బన్నీ. ఓ అవునా, అయితే నేను నీకేమీ కానంటావు అంది అనామిక కోపంగా. ఆ అవును అన్నాడు బన్నీ ఏ భయం లేకుండా ఆమె వైపు చూస్తూ. సరే అయితే నువ్వు ఎప్పుడు నన్ను అమ్మ అని పిలుస్తావో అప్పుడే వచ్చి అన్నం తిను, లేదా ఆకలితో ఉండు అంది అనామిక. ఆమె మాటకి సుమతి కోపంగా, ఛీ ఇంకెంత దిగజారిపోతావే నువ్వు, పిల్లాడి ఆకలిని అడ్డు పెట్టుకుని వాడిని సాధిస్తున్నావు అని అంది ఆమె. అమ్మా నీకు తెలుసు నా కోపం పంతం ఎలాంటిదో, వీడు నన్ను అమ్మ అని ఒప్పుకుంటేనే వీడికి అన్నం పెట్టాలి, లేదంటే ఇలానే ఆకలితో ఉండాలి అంది అనామిక. దానికి సుమతి ఆమెను బ్రతిమలాడుతుంటే బన్నీ మధ్యలో కలుగజేసుకుని, వద్దమ్మమ్మ నాకేమీ ఆకలిగా లేదు, పైగా మా అమ్మని గుర్తు చేసుకున్నాను అంటే నా ఆకలి మొత్తం ఎగిరిపోతుంది అన్నాడు వాడు. అప్పటికి కూడా వాడు సుధా కోసమే మాట్లాడుతుంటే మొదటిసారిగా వాడి ప్రవర్తనకు ఆశ్చర్యపోయింది అనామిక. ఆహా అవునా, దాన్ని తలుచుకుంటే నీకు ఆకలి కూడా ఉండదా? అయితే వెళ్ళు, వెళ్ళి దాన్ని తలుచుకుంటూనే ఉండు, నీకు పచ్చి మంచినీళ్ళు కూడా ఉండవు అని కోపంగా అరుస్తూ ఉండగా బేబీ అని కొంచెం గట్టిగానే పిలిచాడు గోపాలరావు.
ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి కోపంగా వచ్చి, అసలు నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అనామికపై కోపడ్డాడు. ఎప్పుడూ లేనిది తండ్రి తన మీద కోపాన్ని చూపించడంతో అనామిక షాక్ అయి అతని వైపే చూస్తూ డాడ్ అంది. ఆ డాడీనే చెప్తున్నా, ఏంటి నువ్వు కోపంలో మరీ ఇంత విచక్షణ జ్ఞానం కోల్పోతావా? పిల్లాడి ఆకలిని నీ పంతానికి ముడిపెడతావా అని ఆమెను పక్కకు లాగి, నువ్వు దాని మాటలు పట్టించుకోను సుమతి, వెళ్ళి బాబుకి అన్నం తినిపించు అన్నాడు గోపాలరావు. డాడ్ అసలు మీరేం చేస్తున్నారు అని అనామిక అంటుంటే, నాకు తెలుసు నేను ఏం చేస్తున్నాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆమెను తన గదిలోకి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి బన్నీని చూసి, ఏమీ అనుకోకు బాబు, అది నీ చేత అమ్మ అని పిలిపించుకోవాలనే ఆరాటంలో అలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది, అంతేకాని నువ్వంటే దానికేమీ కోపం కాదు అని ఇంకా ప్లేట్ పట్టుకొని నించుని ఉన్న భార్యను చూసి, ఎంతసేపు అలా శిలా విగ్రహంలా ఉంటావు, ముందు పిల్లాడికి అన్నం పెట్టు అన్నాడు. అలాగేనండి అని ఆమె ముద్ద కలిపి పెడుతుంటే బన్నీ వద్దమ్మమ్మ అని వెనక్కి నెట్టి తన గదిలోకి వెళ్ళబోతుంటే గోపాలరావు వెనకే వచ్చి, ఆగు బన్నీ అని దగ్గరికి వెళ్ళి, దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, ప్లీజ్ బాబు కొంచెమైనా తిను, మమ్మల్ని మరీ అంత కసాయి వాళ్ళని చేయకు నాన్న అన్నాడు. అయినా సరే బన్నీ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తుంటే, ఒక్కసారి మీ అమ్మమ్మని చూడు బాబు, నీకోసం ఎంతగా బాధపడుతుందో, మా కోసం కాకపోయినా తన కోసమైనా ఆలోచించు, నువ్వు తినకుండా ఉంటే అది మాత్రం తింటుందా అని అన్నాడు. బన్నీ సుమతి గారి వైపు చూసేసరికి ఆమె ఏడుస్తూ ఉంది. నిజమే, నా వల్ల అమ్మమ్మ బాధపడకూడదు, నేను ఇంతకు ముందే తనకి ప్రామిస్ చేశాను, నో నేను నా ప్రామిస్ని బ్రేక్ చేయలేను అని అనుకుని సరే తింటాను అని సుమతి దగ్గరికి వెళ్ళి పెట్టమ్మమ్మ అన్నాడు. అప్పుడే ఆవిడ ఆనందంగా తినిపించబోతుంటే, ఆగు సుమతి, అది ఇందాకటి నుంచి నీ చేతిలోనే ఉంది, అందులో నీ కన్నీళ్ళు కూడా కలిసి చప్పగా అయిపోయి ఉంటుంది, వెళ్ళు వెళ్ళి ఇంకో ప్లేట్లో కలిపి తీసుకురా అన్నాడు గోపాలరావు. అవునండి నిజమే అని అనుకుంటూ ఆవిడ వెళ్ళి మరొక ప్లేట్లో తెచ్చి బన్నీని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తినిపించింది. వాళ్ళని చూసి, వెరీ గుడ్ నాన్న, మీ అమ్మ ఏమన్నా నువ్వు బాధపడకు, అది నీ మీద కోపం కాదు, నువ్వెక్కడ దూరం అయిపోతావో అన్న భయం అంతే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గోపాలరావు. ఆ క్షణం భర్త మాటలు, అతని ప్రవర్తన వింతగా తోచిన ప్రస్తుతం అవేమీ పట్టించుకునే స్థితిలో లేదు సుమతి. బన్నీ మాత్రం అతని మాటలకి అనుమానపడి జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు. ఇక అక్కడ అలా 2 రోజులు అందరికీ భారంగానే గడిచాయి. ఆ రోజు కోర్టుకు రెడీ అయ్యి బయటికి వచ్చింది అనామిక.
బన్నీ, సుమతి కూడా రెడీ అయ్యొచ్చారు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. వాళ్ళని చూసిన అనామిక, ఏంటి ఇద్దరు అంత హ్యాపీగా ఉన్నారు అని అడిగింది. నీకెందుకు, అయినా ఒకరు సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవు కదా, కళ్ళు మూసుకో అని అంది సుమతి. దాంతో అనామిక కోపంగా అమ్మ అని అరిచి, అసలు నువ్వు నా కన్న తల్లివేనా? ఎప్పుడు చూడు నన్ను ఏదో ఒకటి అనడమే కానీ నేను సంతోషంగా ఉండాలని ఎందుకమ్మా కోరుకోవు అంది. నువ్విప్పుడు అడిగావే నా కళ్ళ తల్లివేనా అని, అలా నన్ను అడిగే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో, అప్పుడే నీకు సమాధానం దొరుకుతుంది. నువ్వేమన్నా ఆలోచిస్తున్నావా ఎవరి గురించైనా? అయినా ఒకవేళ ఎదుటి వారి సంతోషపెట్టి నువ్వు సంతోషంగా ఉంటే నిన్ను చూసి ఆనందపడేదాన్ని. కానీ నువ్వెప్పుడు ఎదుటి వారిని బాధ పెట్టి అందులో నీ సంతోషం వెతుక్కుంటున్నావు. అందుకే నీ ఆలోచన మారనంత కాలం నా ప్రవర్తన కూడా మారదు, గుర్తుపెట్టుకో అంది. అప్పుడే వచ్చిన గోపాలరావు, ఏంటి బేబీ ఏమైంది అని అడిగాడు. చూడండి డాడ్, అమ్మ ఎలా మాట్లాడుతుందో అంది అనామిక. చూడు బేబీ, నేను మీ అమ్మ మాటలు విన్నాను, కానీ ఇప్పుడు ఇలాంటి మాటలు అనవసరం, లేట్ అవుతుంది పదా అన్నాడు. ఇక ఆమె ఏం చేయలేక వాళ్ళ వైపు కోపంగా చూసి వెళ్ళి కారులో కూర్చుంది. గోపాలరావు బన్నీ దగ్గరికి వచ్చి బుగ్గపై ముద్దు పెట్టుకుని జాగ్రత్త నాన్న అన్నాడు. దానికి బన్నీ బుద్ధిగా తలూపి సుమతి చేయి పట్టుకున్నాడు గట్టిగా. ఆమె కంగారుగా బన్నీని ఎత్తుకుని, ఎందుకు నాన్న ఏమైంది అని భర్తను చూసి, నువ్వెవరిని చూసి భయపడక్కర్లేదు సరేనా, నీకు తోడుగా నేనున్నాను కదా, అక్కడ మన కోసం మీ అమ్మా నాన్నలు ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్దామా అంది. బన్నీ ఆమె భుజంపై వాలి, నన్ను తొందరగా తీసుకెళ్ళమ్మమ్మా అన్నాడు. అలాగే నాన్న అని బన్నీని తీసుకుని ఆమె వేరే కారులో కోర్టుకి బయలుదేరింది. దారిలో అనామిక టెన్షన్ పడుతుంటే గోపాలరావు ఆమె పరిస్థితిని గమనించి కూల్ బేబీ అన్నాడు. ఎలా డాడ్ కూల్గా ఉండేది, అక్కడ అన్నీ విక్రాంత్కి అనుకూలంగానే ఉన్నాయి, ఇలాంటి పరిస్థితులలో మనం కేసు ఎలా గెలుస్తాం చెప్పండి అంది ఆమె. చూడు తల్లి, చివరి క్షణం వరకు నువ్వు హోప్తోనే ఉండాలి. అయినా మీ డాడ్ ఉండగా నువ్వెలా ఓడిపోతావు తల్లి, చూస్తూ ఉండు, తిరిగి మనం బన్నీతోనే ఇంటికి వెళ్తాము అన్నాడు ఆయన. ఏంటి డాడ్ మీరు చెప్పేది నిజమా అంది అనామిక. మీ డాడ్ నీతో ఎప్పుడైనా అబద్ధం చెప్పాడా అని అన్నాడు Gopalarao. Wow, thank you so much dad అని హ్యాపీగా నవ్వుతూ, అసలు మీరు ఏం చేశారు డాడ్ అని అడిగింది. నేను ఏం చేశానో చెప్తే నీకు షాకింగ్గా ఉంటుంది బేబీ అని అతను ఏం చేశాడో చెప్పాడు. అంతా విన్న అనామిక అలానే చూస్తూ ఉండిపోయింది. ఆమెను కదిపి, ఏమైంది బేబీ అలా ఉండిపోయావు అని అడిగాడు అతను. డాడ్ నిజంగా నేనైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, సూపర్ డాడ్, మీరు ఎవరిని ఎక్కడ నొక్కి పెట్టాలో మీకు బాగా తెలుసు. చివరికి ఆ విక్రాంత్ని అందరి ముందు ఫోన్లు చేయబోతున్నారు కదా, అది తలుచుకుంటుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది డాడ్. మనం అనుకున్నట్టు జరిగినప్పుడు ఆ విక్రాంత్ ఫేస్ చూడాలి. కాదు కాదు, నా బిడ్డ నా బిడ్డ అని తల్లిగా తెగ ఆరాట పడుతుంది కదా ఆ సుధా. అది ఎవరి కోసమైతే చివరికి పని మనిషిగా కూడా మారిందో వాళ్ళే తనని వద్దు అని అనుకుంటే అప్పుడు అది పడే బాధ ఆహా, నా వల్ల కావడం లేదు డాడ్, ఈ టైం ఎందుకు ఇంత స్లోగా ఉంది అని డ్రైవర్ తొందరగా పోనీ అని అంది. అతను ఆ సరే మేడం అని ఫాస్ట్గా వెళ్ళాడు కోర్టుకి. అక్కడ సుధా విక్రాంత్తో పాటు ఫ్యామిలీ మొత్తం బన్నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. అనామిక వాళ్ళ కారు ఆగగానే బన్నీ వచ్చాడనుకుని సుధా ఆశగా ఆ కార్ వైపు నడిచింది. కానీ అందులో నుంచి వాళ్ళిద్దరే దిగడంతో బన్నీ కనిపించక ఇంకా అటే చూస్తుంది. ఆమెను అనామిక గమనించి హలో ఏంటి చూస్తున్నావు అని అడిగింది చిటిక వేసి. అది బన్నీ అని అంటుండగానే పక్కనే మరొక కారు ఆగింది. అందులో నుంచి సుమతి తనను చూసి నవ్వుతూ దిగి బన్నీని కూడా దించింది. వాడిని చూడక 2 రోజులు అయిందేమో. సుధ ఇక ఆగలేక బన్నీ అంటూ బాబు దగ్గరికి వెళ్తుంటే బన్నీ కూడా అమ్మ అని సుధ దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. కానీ ఇద్దరూ కలవకుండా అనామిక మధ్యలో అడ్డొచ్చి నించుంది. దాంతో కీర్తి కోపంగా అలా అడ్డగాడిదలా ఎందుకు అడ్డొచ్చావు అంది. ఏ ఎవరి అడ్డగాడిద, మాటలు మర్యాదగా రాని, లేదంటే ముందు నీ సంగతి చూడాల్సి వస్తుంది అంది అనామిక. ఇక ఆ తర్వాత కోర్టులో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.